జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము ఏమిటి అంటే, మీ బిడ్డ మీ దుఃఖానికి కారణము నేను చెబుతాను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. మీ అందరి మీద వారాహి అమ్మవారి యొక్క చల్లని చూపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం, బిడ్డ నీ దుఃఖానికి కారణము ఇదే అని వారాహి అమ్మవారు మనకి మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఇప్పుడు విందామండి. మన కోరికలే మన దుఃఖాలకి కారణం. తల్లి గర్భం నుంచి ధనము తేడవడు, వెళ్ళిపోయేడు నాడు ధనము వెంటరాదు. తక్కువ కోరికలతో తృప్తిగా జీవించడము అనేది అదృష్టము. కుటుంబంలో మీ తండ్రి గారి జీవితం కంటే మీ జీవితం మెరుగ్గా ఉంటే మీరు అదృష్టవంతులే. కొంతమంది కోట్లు సంపాదిస్తారు, వారిలో కొందరు పూర్తిగా దివాలా తీస్తారు. మరి అలా దివాలా తీసిన వారు మీకు కనిపించరా? మైక్రోసాఫ్ట్ అధినేత సత్యనాదెళ్ల గారు వేల కోట్లు సంపాదించారు. కానీ వారికి పూర్తి అంగవైకల్యం ఉండి వీల్ చైర్కు మాత్రమే పరిమితమైన కొడుకు ఉండేవాడు. అతను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు అలాగే జీవించి ఇటీవలే మరణించాడు. మరి వారికి వచ్చిన ఈ దురదృష్టం ఎందరికి తెలుసు? అలాగే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు వేల కోట్లు సంపాదించారు. వారికి మానసిక వికలాంగుడైన కొడుకు ఉండేవాడు. అతనికి అంగరంగ వైభవంగా పెళ్లి చేశాడు. కానీ అది కూడా ఫలించలేదు. రేమండ్స్ అధినేత విశ్వపతి సింగానియా తన స్వ స్వశక్తితో రేమండ్స్ కంపెనీని బాగా అభివృద్ధి చేశాడు. వేల కోట్ల ఆస్తులను తన పుత్రరత్నానికి బహుమతిగా ఇచ్చాడు. ఇంత చేస్తే ఆ పుత్రుడే వారిని తమ ఇంటి నుంచి బయటికి గెంటేశాడంటే ఎంత హృదయ హృదయ విదారకంగా ఉంటుంది. మరి తమిళనాడు ముఖ్యమంత్రిగా ఒక వెలుగు వెలిగిన జయలలిత గారు కొన్ని వందల కోట్లు సంపాదించారు. మరి ఎవరి పాలైనయి? ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఉన్నారు. మనం ఎంత సంపాదించామనేది ముఖ్యము కాదు, మనము ధర్మ మార్గంలో జీవిస్తూ ఉండటం ముఖ్యము. మన పిల్లలకు మరియు ఇతర కుటుంబ సభ్యులకు మనం మంచి సంస్కారము అనేది అందించాలి. ఇలా ఉంటూ మన శక్తి మేరకు సంపాదిస్తూ వచ్చిన డబ్బును, ఆస్తులను ఒక ధర్మకర్త వలె ఖర్చు పెట్టాలి. అప్పుడే ఆ డబ్బు సుఖమును, తృప్తిని ఇస్తుంది. ఇలా తృప్తి సుఖము ఉంటే అన్నీ కూడా ఉన్నట్లే. ఎంత సంపాదించాము అనేది ముఖ్యము కాదు, ఎంత సంతోషంగా ఉన్నాము ఉన్నాము అనేది మనకి ముఖ్యము. ఇలా ఎంతోమంది ధనికులు చాలా బాధలు పడ్డారు. డబ్బు తనతో పాటు కొంత చెడును కూడా తీసుకుని వస్తుంది. డబ్బు ఉంటే అహంకారం వస్తుంది. ఆ అహంకారమే అన్ని అనర్థాలకు కూడా మూల కారణమవుతుంది. ఇలా ప్రతి వారికి ఏవో దురదృష్టం కూడా ఉంటుంది. కావున ఇతరుల ఆస్తుల గురించి అసూయ పడకూడదు. ఎంత చెట్టుకు అంత గాలి ఉంటుంది. ఈ విషయము మర్చిపోకూడదు. మనకు ఉన్నదానితో సంతోషిస్తూ మన తెలివితేటలతో ఎక్కువ సంపాదించే కృషి చేయాలి.
మనకు ఆకలి వేస్తూ ఉండటం, ఆకలి వేసినప్పుడు మంచి భోజనము, మంచి నిద్ర, ఒక ఇల్లు, సంఘంలో గౌరవప్రదమైన జీవితము జీవిస్తూ ఉంటే మనము చాలా భాగ్యవంతులము, అదృష్టవంతులము కూడా. దానికి తోడు ప్రశాంతమైన ధర్మ మార్గంలో కూడా జీవనము. ఇవి ఉంటేనే అన్నీ ఉన్నట్లే. ఎవరికీ ఎప్పుడూ కూడా సుఖాలు ఉండవు. సుఖపడిన వారు కష్టాలు పడతారు, కష్టపడిన వారు సుఖపడే అవకాశం కూడా ఉంటుంది. కష్టపడేవారు హాయిగా భోజనం చేసి హాయిగా నిద్రపోతారు. ఈ అవకాశం చాలామంది ధనవంతులకు లేదు కదా. ఏ కష్టాలు లేని వారి ఇంటి నుంచి గుప్పెడి బియ్యం తీసుకొని రాగలరా? ప్రయత్నించి చూడండి. ఇలా అసూయపడతారని శేషప్ప కవి గారు సరళమైన తెలుగులో తెలుగు పదాలతో ఇలా చెప్పారు. తల్లి గర్భం నుంచి ధనము తేడవడు, వెళ్ళిపోయేడు నాడు వెంతరాదు, లక్షాధికారైన లవణం లవణమన్నమై గాని మెండు బంగారంబు మింగబోడు. ఏ వస్తువు అయినా తాత్కాలికంగా సుఖమును ఆనందమును ఇస్తుంది. సుదీర్ఘకాలంలో ఎన్ని ఎక్కువ వస్తువులు ఉంటే అంత ఎక్కువ అశాంతి ఉంటుంది. కావాలంటే మీరు కూడా సేకరించి చూడండి. ఎక్కువ డబ్బు సంపాదించినా కూడా అది కూడా అశాంతికి దారితీస్తుంది. మన కోరికలే అన్ని దుఃఖాలకు మూల కారణము అని బుద్ధుడు కూడా ఎప్పుడో చెప్పాడు. తక్కువ కోరికలతో తృప్తిగా హాయిగా సమాజంలో గౌరవప్రదంగా జీవించడము చాలా అదృష్టము అని ఈరోజు వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. మన కోరికలే మనకి ఎక్కువ ఆశలు ఉండటం వల్లనే దానివల్ల అప్పులు పాలవుతాము. అతి అతిగా మనము ఖర్చు పెడతాము, అంటే హెచ్చుడికి వెళ్తాము. వాళ్ళెవరికో ఏదో ఉందని మనకు కూడా కావాలని అప్పులు చేసుకుంటూ ఉంటాము. తర్వాత ఎన్నో బాధలు పడుతూ ఉంటాము. కనుక మనకు దేవుడు ఇచ్చిన దాంట్లో ఉన్న దాంట్లో తృప్తి అనేది మనం సంపాదించుకోగలిగితే, మన పిల్లల్ని మనం సవ్యంగా సంస్కారంతో పెంచగలిగితే చాలండి. డబ్బు కోసము మనకి రావాల్సింది రాసిపెట్టి ఉన్నప్పుడు తప్పకుండా వస్తుంది. రాని దానికోసము ఎదుటి వారిని చూసి అసూయపడటము, ఇవన్నీ కూడా మన దుఃఖానికి కారణాలే అని వారాహి అమ్మవారు ఈ రోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరికీ కూడా తెలియజేశారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.